హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ముందుగా అందరికీ సారీ చెప్తున్నా, క్షమించండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో. నాకు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అందుకని ఇవాళ వీడియో తీశాను. ములక్కాయ పచ్చడి పెట్టాను. ఇది నెల నెల ఉంటుంది ఖచ్చితంగా మీకు. ఇది మనకి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సూపర్గా ఉంటుంది. అన్నంలో, వేడి వేడి అన్నంలో కడుపుతో ఉన్న వాళ్ళు కూడా సూపర్గా తినచ్చు, అంత టేస్టీ ఉంటుంది. మగవాళ్ళకి కూడా చాలా బలమైన ములక్కాయ. నరాలు వీక్గా ఉంటే మగవాళ్ళకి ఇది పెట్టండి, చాలా హెల్దీ ఫుడ్, హెల్దీ ఇది ములక్కాయ పచ్చడి. వచ్చేయండి వీడియోలకి. నేను ములక్కాయలు ఒక 10, 15, 12 వరకు తీసుకున్నాను ములక్కాళ్ళు. ఇప్పుడు వచ్చే సీజన్ కదా, అందుకని ములక్కాయలు తీసుకున్నాను. శుభ్రంగా తుడిచేసుకున్నా, ముక్కలు కట్ చేసుకున్నా. తర్వాత మనకి కొలతలు తగ్గట్టు కారం ఒక కప్పు తీసుకున్నా, సాల్ట్ ఏమో ఒక 8 స్పూన్లు తీసుకున్నాను, మెంతులు 2 స్పూన్లు, అవి 2 స్పూన్లు, ఈ 2 స్పూన్లు, మళ్ళీ పసుపు ఒక స్పూన్ తీసుకున్నాను. కారం మీరు తగ్గట్టు వేసుకోండి, నేను ఒక కప్పు తీసుకున్నాను కారం. చింతపండు ఏమో ఒక 100 గ్రామ్ తీసుకోవాలి. తర్వాత కొంచెం లేట్గా మాట్లాడుతున్నా, స్లోగా మాట్లాడుతున్నా, ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్ అస్సలు నాకు సహకరించట్లేదు. తర్వాత బాండీ పెట్టేసాను. బాండీ పెట్టేసేసి నూనె కాగిన తర్వాత ములక్కాళ్ళు వేసేసాను. ఒక 15 కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ముందుగానే శుభ్రంగా తుడిచేసుకొని ఆరబెట్టుకోవాలి ఇది ముక్కలు. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ముక్కలు వేసేసాను. కొంచెం నువ్వుల నూనె కూడా వేసాను. తర్వాత చింతపండు 3 సార్లు 4 సార్లు కడిగేసుకున్నా, ఎందుకంటే ఇసుక వస్తుంది, తొక్కుతారు అందరూ. చింతపండు ఎట్లా వస్తుందో మనకు తెలీదు, అందుకని చింతపండు 4 సార్లు కడిగేసుకున్నా. తర్వాత ఒక గ్లాస్ పోసేసాను, వేడి చేశాను. చేతికి ఇట్లా చురుక్కుమనాలి, మనకి అంత వేడి ఉండాలి చింతపండు. తర్వాత పక్కన పెట్టేశాను. ములక్కాళ్ళు మూత పెట్టేశాను, తిప్పేసేసి పసుపేసి మూత తీసేసి తర్వాత ఇప్పుడు ఒక 4 స్పూన్లు వేసాను. 4 స్పూన్లు వేసేసి సాల్టు తిప్పుకోవాలి మనము కింద నుంచి పైదాకా. ఫస్ట్ అంతకుముందు స్టార్ట్ వీడియో పెట్టాను, కొలతలు అర్థం కాలేదని నాకు మళ్ళీ చేయమని నా మెసేజ్ చేశారు, అందుకని మళ్ళీ చేశాను. ఇది ఇంకోసారి డిఫరెంట్గా చేశాను, అదొక డిఫరెంటు, ఇదొక డిఫరెంటు. అది బాగా ఫ్రై చేశాను, ఇది మామూలుగా మనము కొంచెం మగ్గితే చాలు మనకి, అట్లా చేశాను. తర్వాత మెంతులు ఆవాలు రెండు కలిపేసేసి వేయించేసుకున్నాను, దంచేసుకున్నాను. మిక్సీలో వేయటం వేస్ట్ వేయటం ఎందుకని దంచేసుకున్నాను. తర్వాత ఈ ములక్కాళ్ళు ఇట్లా వేగుతూ ఉంటాయి మనకి. ఆ లోపల మనము ఆవాలు దంచేసుకున్నాం, వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకున్నాను. చింతపండు గుజ్జు మూత పెట్టేసాను. మళ్ళీ ఒకసారి తీసేసి ములక్కాడ ఒకసారి తీసేసి మళ్ళీ తిప్పేసి మూత పెట్టేశాను. ఇటు చింతపండు గట్టిగా పిసకాలి, గుజ్జు బాగా రావాలి. ఇట్లా పిప్పి మొత్తం పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకు చారుకు కానీ దేనికైనా కర్రీలోకి కానీ పనికొస్తుంది అది. ఇంకా గుజ్జు ఉన్న తర్వాత ఒకసారి మూత తీసేసాను. గుజ్జు తీసేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మూత తీసేసి మళ్ళీ తిప్పుకున్నాను. ఇది వేగాలి బాగా. ములక్కాడలు కొంచెం కొంచెం బాగా వేగిన తర్వాత మరీ మీడియం వేగకూడదు, మరీ ఇదిగా పచ్చిగా ఉండకూడదు, మీడియంగా వేగాలి. తర్వాత చింతపండు గుజ్జు పోసేసుకున్నాను. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇది ములక్కాళ్ళు మగవాళ్ళకి చాలా నరాలకి చాలా మంచిది. మగవాళ్ళకి చేసి పెట్టండి, నరాలు వీక్గా ఉన్న వాళ్ళకి ఇది చేసి పెట్టండి. ఇదిగోండి చింతపండు గుజ్జు వేసిన తర్వాత కొంచెం ఉడకనియ్యాలి. ఉడకదీసి మూత పెట్టేసేసాను. మళ్ళీ మూత తీసేసి ఇట్లా ఉడుకుతూ ఉండగా కారం వేసేసాను. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మగవాళ్ళకి ఇది చాలా ఉపయోగంది. మళ్ళీ ఏమైనా చెప్తే ఎగతాళి చేస్తారని చెప్పి నేను చెప్పలేపట్లా. ఎందుకంటే మునగాకు మునక్కాయ చాలా మంచిది మగవాళ్ళకి. వీలైతే తిని చూడండి, నరాలు వీక్గా ఉన్న వాళ్ళకి. అందుకని చేసి పెట్టండి లేడీసు. ఎందుకంటే చెప్పడం డాక్టర్ కానీ ఎవరైనా చెప్తారు ములక్కాడ పెట్టమని. పిల్లలు మంచిగా ఇదిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా ములక్కాడ కడుపుతో ఉన్న వాళ్ళు కూడా సూపర్ టేస్ట్. కారం ఒక కప్పు వేసేసాను, ఒక స్పూను. మళ్ళీ ఇప్పుడు మనము ఉప్పు వేసుకోవాలి కారము, ఎందుకంటే అప్పుడు 4 స్పూన్లు వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. మళ్ళీ మనము వేడి తగ్గిన తర్వాత మనకి సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇటు బాండి పెట్టేసాను. బాండి పెట్టేసేసి పూక అది కలిపేసి పక్కన పెట్టేసాను కదా. ఇటు బాండి పెట్టేసాను. పోపుకి మెంతులు ఆవాలు వేగాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఎండుమిరపకాయలు వేసాను. స్కిప్ చేస్తే అర్థం కాదు. నచ్చితే ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా లేదా మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. నచ్చినట్లయితే పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్ చేసుకోండి. ఒకవేళ బలవంతం లేదు ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే సబ్ చేసుకోండి. పక్కన వాళ్ళకి మీ ఫ్రెండ్స్ చుట్టాలకు కానీ షేర్ చేయండి. మళ్ళీ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఒక లైక్ అయితే ఏదో కొత్తగా ఆప్షన్ వచ్చిందంట, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ అందరికీ. యూట్యూబ్ ముందుకు తీసుకొస్తుందంట కదా వీడియో, అట్లా అని మనని అడుగుతున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ చదువుకోలేదు. తర్వాత చల్లారిన తర్వాత మెంతిపిండి ఆవాల పిండి వేసేసాను, పోపు వేసేసాను. దాని మీద పై పైన తిప్పాలి ఫ్రెండ్స్. తర్వాత చల్లారిన తర్వాత మనము కింద నుంచి బాగా తిప్పుకోవాలి. అదిగోండి కొంచెం చల్లారింది, తర్వాత తిప్పుకున్నాను మొత్తం కలిపి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో తిని చూడండి, సూపర్ ఉంటుంది. నిలవ ఉంటుంది, ఖచ్చితంగా ఒక నెల ఉంటుంది.
మీరు కూడా చేసుకుని ట్రై చేయండి. మగవాళ్ళకి కూడా పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ములక్కాయలు. కడుపుతో ఉన్న వాళ్ళకి ఇది పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. వీలైతే లైక్ కామెంట్ అయితే చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. Bye friends.